Hello everyone, welcome to Aadhyashannu vlogs. ఈరోజు అయితే స్పెషల్ డే ఉంది కదండి, హనుమాన్ జయంతి. అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి అండి. ఆ హనుమాన్ యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను తమలపాకులతోటి పూజ అయితే చేసుకున్నానండి. అలాగే హనుమాన్ చాలీసా, రామనామ జపం కాసేపు చేసుకున్నాను. ఇంకా కొన్ని హనుమాన్ సంబంధించినవి శ్లోకాలు అవి ఇవి ఉంటే చదువుకున్నానండి. ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడే పిల్లలు మిల్క్ తాగేశారండి. నేనైతే ఇంకా వాళ్ళకి కీరా దోసకాయ కట్ చేసి ఇచ్చాను. ఇదైతే డైలీ మా ఇంట్లో కంపల్సరీ ఉంటుంది పిల్లలకి. సమ్మర్ కాబట్టి మంచిగా చలువ చేస్తుంది అని చెప్పేసి నేను అది కట్ చేసి కొంచెం సాల్ట్ రాసిస్తే ఇంకా మంచిగా తింటారు పిల్లలు. ఈ సమ్మర్లో పిల్లలు ఫ్రూట్స్ ఎంత ఎక్కువ తింటే అంత మంచిది కదండి. వాళ్ళకి కూడా ఇంట్లో ఉన్నందుకు అసలు చాలా ఆకలి ఇస్తుంది. వెంట వెంటనే వెంట వెంటనే ఏదో ఒకటి ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉన్నారు. స్కూల్లో అయితే పెట్టిన బాక్స్లో ఎంతో కొంత రిటర్న్ అయితే తీసుకొచ్చేటోళ్ళు. అట్లాంటిది ఇంట్లో మాత్రం గ్యాప్ లేకుండా ఏదో ఒకటి కావాలి, ఏదో ఒకటి కావాలి అని అడుగుతూనే ఉన్నారు. నిజంగా ఆకలేసి అడుగుతున్నారో బోరు కొడుతుందో నాకైతే ఏం అర్థమైతే లేదు. కానీ వాళ్ళ సిచ్యువేషన్ అయితే ఇట్లుంది ఇంట్లో. ఈరోజు నేనైతే లంచ్కి ఆనియన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు, అందుకని ఓన్లీ ఆనియన్తో కర్రీ చేస్తున్నాను. నేను రెగ్యులర్గా ఈ కర్రీ చేస్తూ ఉంటానండి, మా పిల్లలు కూడా మంచిగా తింటారు. కొంచెమే చేశానండి, లంచ్ వరకు సరిపోతే చాలు, మళ్ళీ ఈవినింగ్ వేరే కర్రీ చేద్దామని చెప్పేసి అప్పటి వరకు అయితే చేశాను. అన్ని సీరియల్స్ అయితే చూడనండి, ఒక్క గుండె నిండా గుడి గంటలు మాత్రం నా ఫేవరెట్ సీరియల్. అది కాసేపు చూద్దామని అట్లా హాట్స్టార్లో పెట్టుకొని చూస్తూ లంచ్ టైం అయింది కదా అన్నం తింటూ చూద్దామని చెప్పేసి కూర్చుంటే అది కూడా మా పిల్లలు అల్లరల్లరండి, చూడనిస్తనే లేరు. సరేలే కాసేపు వాళ్ళకు తినిపించుకుంటూ చూద్దామని చెప్పేసి అక్కడైతే కూర్చున్నాను. ఎందుకంటే ఇలాంటి కర్రీస్ వాళ్ళు తినరనమాట, ఖచ్చితంగా తినిపించాలి. కొన్ని రేర్ కర్రీస్ మాత్రం అసలు తినరు, ఇంక్లూడింగ్ అందులో ఆనియన్. అంటే తినిపిస్తేనే తింటారనమాట. తింటారు అన్ని కర్రీస్, కానీ తినిపించాలి వాళ్ళకి. ప్లేట్లో వేసిస్తే మాత్రం తినరు. మొత్తానికైతే లంచ్ ఫినిష్ చేసాము. ఈరోజు నేను తమలపాకులతోటి పూజ చేశానని చెప్పాను కదండి. ఇదిగో ఇవి మా చెట్టువేనండి. మా చెట్టువే అంటే ఓనర్ ఆంటీ వాళ్ళు కింద తమలపాకుల చెట్టు, ఇంకా ఇది మారేడు చెట్టు అండి, శివుడికి మనం పెడతాం కదా. ఇవి రెండు అయితే మంచిగా ఉన్నాయండి, మంచి శివుడికి పెట్టుకోవచ్చు. ఎవ్రీ ట్యూస్డే సాటర్డే హనుమాన్కి పెట్టుకోవడానికి తమలపాకులు ఇవి రెండు అయితే మంచి అవైలబుల్ ఉన్నాయండి మా ఇంటి దగ్గర అయితే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మనం బయట నుంచి కొనుక్కొచ్చుకోవడం కంటే ఓన్గా మనం చెట్టు మీద నుంచి తెంపి పెట్టడం అనేది చాలా బాగా అనిపిస్తుంది కదండి.
మా పిల్లలైతే అక్కడ ఏం చేస్తున్నారు అంటే తులసి ఆకులు తెంపుకుంటున్నారండి. వాళ్ళకి నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు అలవాటు చేశాను అనమాట. తులసి ఆకులు తింటే మంచిది అని చెప్తే కథం వాళ్ళు ఎప్పుడు కిందికి వచ్చినా ఆ ఆకులను తెంపి కంపల్సరీ వాటిని తినంది మాత్రం పైకి రాదండి. అదైతే మంచిదేలే, కాకపోతే డైరెక్ట్ అట్లా తెంపుకోకుండా క్లీన్ చేసి తినమని చెప్తే ఇంకా వాళ్ళకి అట్లా అలవాటు అయిపోయింది. మంచిగా తెంపుతారు, వాటిని కడుక్కొని తింటారండి. మంచిగా అనిపిస్తుంది. అదైతే మంచి హ్యాబిటే కదా అని చెప్పేసి నేను కూడా ఏమనను. మా బాబు చూడండి ఎంత స్పీడ్గా తొక్కుతున్నాడో సైకిల్. అసలైతే అది మా పాప సైకిల్, చూడు ఎంత స్పీడ్గా. ఈ మగపిల్లలు అంటేనే ఇట్లా కదండి. అసలు ఆడపిల్లలకి మగపిల్లలకి డిఫరెన్స్ అనేది మనకు కొన్ని విషయాలలో చాలా క్లియర్గా అర్థమవుతుంది. కళ్ళకు గంతలు కట్టి కాసేపు ఆడుకున్నారండి కింద. మనం చిన్నగా ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఆడుకునే వాళ్ళం కదా. నేను కూడా కాసేపు మధ్యలో ఆడాను, కానీ వీళ్ళని వీడియో తీద్దాము అని చెప్పేసి అలా వాళ్ళను తీస్తున్నానండి. చాలాసేపు మంచిగా సరదాగా ఆడుకున్నారు. డిన్నర్కి నేనైతే ఇట్లా ఎగ్స్ని బాయిల్ చేసి ఓన్లీ ఏం ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ ఏం వేయకుండా అట్లా ఫ్రై లాగా చేస్తున్నానండి. ఎందుకంటే మార్నింగే ఆనియన్ కర్రీ అయింది కదా అని చెప్పేసి ఇప్పుడు ఇట్లా సింపుల్గా చేస్తే ఈ టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది కదా అని చేస్తున్నాను. మా వీడియోస్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరు వీడియోస్కి లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.